హాయ్ అండి, నమస్తే. నేను లావణ్య. Welcome to మా ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో ఆరోగ్యకరమైన రాగులతో ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దాం. బరువు తగ్గాలని అనుకునేవారు ఇలా రాగి ఇడ్లీని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. రాగి ఇడ్లీకి ఒక గ్లాస్ రాగులు, ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాసు ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. కావాలంటే మీరు 2 గ్లాసుల రాగులనైనా తీసుకోవచ్చు. ఒక కప్పు మినపప్పుకు 2 కప్పుల రాగులనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని మనం తీసుకున్న రాగులను గిన్నెలో వేసుకుందాం. అలాగే పప్పును కూడా గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వను తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రాగులను శుభ్రంగా కడుక్కోవాలి. రాగులను 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. రాగులు మినపప్పును శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కనీసం ఒక 6 గంటల పాటు వీటిని నానబెట్టుకోవాలి. మనం పప్పు రాగులు రుబ్బుకునే ఒక గంట ముందట మనం తీసుకున్న ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇడ్లీ రవ్వను కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 5 నుంచి 6 గంటలు పప్పు రాగులు నానిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. మీరు కావాలంటే గ్రైండర్లోనైనా పట్టుకోండి. నేనైతే మిక్సీలోనే పిండి పట్టుకుంటున్నాను. రాగులు మినపప్పును వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు మనం ఒక గంట పాటు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను కూడా ఈ పైన వాటర్ని వంపేయాలి. వాటర్ వంపేసుకోవాలి. ఇలా వాటర్ వంపేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే వాటర్ పైన పేరుకుంటాయి. ఆ వాటర్ని కూడా వంపేసుకొని ఇలా పిండిని వాటర్ని పిండేసి ఇడ్లీ రవ్వను పిండిలో వేసుకోవాలి. ఇలా రవ్వను మొత్తం పిండిలో వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇడ్లీ రవ్వ మరి సన్నగా కాకుండా లావుగా ఉంటే మిక్సీలో వేసుకోండి. ఇడ్లీ రవ్వ సన్నగా ఉంటే మనకు ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. పిండి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని 8 గంటల పాటు పిండిని పక్కన పెట్టుకోవాలి. లేదంటే నైట్ మొత్తం ఉంచేయండి. నేనైతే నైట్ మొత్తం ఉంచేసాను.
పిండి బాగా పొంగింది. ఇలా మనకు పఫీగా ఉంటే ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయి. ఇలా మనకు పిండి పులవాలి. ఇప్పుడు మనము ఇంత పిండిని ఇడ్లీలు చేసుకోం కాబట్టి మనకు ఎంతైతే పిండిని ఇడ్లీలు చేసుకుంటామో ఆ పిండిని గిన్నెలో పెట్టుకొని మిగతాది మొత్తం ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవసరం ఉన్నప్పుడు తీసి ఇడ్లీలు వేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఇడ్లీలు వేసే పిండిలో రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నీళ్ళను వేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ పాత్రని స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకుందాం. ఈ నీళ్లు మరిగేలోపు మనం ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీ పిండిని వేసుకుందాం. ఇడ్లీ ప్లేట్లను ఒకసారి కడుక్కున్న తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ప్లేట్లకి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం పిండిని ఇడ్లీ ప్లేట్లలో వేసుకోవాలి. మరొకసారి మొత్తం కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ప్లేట్లలో వేసుకోవాలి. ఈ ఇడ్లీలు చాలా రుచిగా ఉంటాయి. ఇలాగే మొత్తం ప్లేట్లలో పిండిని వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కూడా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్లను పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 8 నుంచి 10 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఒక నైఫ్ కానీ లేదా ఫోర్కును కానీ ఇలా చూస్తే మనకి ప్లెయిన్గా వచ్చిందంటే మనకు ఇడ్లీ కుక్ అయిపోయింది అన్నట్టుగా అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వెంటనే ఇడ్లీలను తీయకుండా ఒక నిమిషం తర్వాత తీసామనుకో ఇడ్లీలు అంటుకుపోకుండా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీలను తీసి ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఇలా చేసుకున్నామంటే ఆరోగ్యకరమైన రాగి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. రాగులతో ఏ రెసిపీ చేసుకున్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ఇడ్లీలను కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటే చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా ఆరోగ్యంగా బరువు తగ్గొచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఇంటి రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.